So hi hello friends, welcome back our channel Raju vlogs zero eight. Friends, ఈరోజు మన వీడియో ఏంటంటే మనకు అక్కడ కనిపిస్తుంది కదా tiller. సో ఈ మన tiller అయితే ఎట్లా యూజ్ అవుతుంది, మనం పంటకి ఎట్లా అంటే ఎలాంటి టైంలో మనం టిల్లర్ని వాడతాం అనేది అయితే మనకి ఈరోజు వీడియో ఉంటుంది. అదే కాకుండా మనం tiller దగ్గరికి వెళ్ళి అవి ఎన్ని గేర్లు ఉంటాయి, దానికి ఎన్ని అంటే క్లచ్ బ్రేక్ అవన్నీ ఎన్ని ఉంటాయి అని చెప్పేసి కూడా మనకి ఈరోజు వీడియోలో అనేది చూపిస్తా. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, let start. So friends, మనం ఈ tiller నడవాలంటే ఖచ్చితంగా ఒకరైతే మనం ఆపరేటర్ ఉండాలి కదా. సో ఇదైతే మన రైతుది, ఇది మన కుమార్ అయితే ఉన్నాడు మన దగ్గర. అంటే ఈ tiller మొత్తం ఈయననే సొంతంగా కొనుక్కున్నాడు. దీని గురించి కూడా మనకి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అంటే ఫస్ట్ అయితే మన గేర్ల గురించి అయితే చెప్తాడు, మిగిలిన బ్రేక్లు అవి అయితే మనకు చూపిస్తాడు ఎట్లా నడుస్తా అని చెప్పేసి అయితే. సో మనం ఇప్పుడు బ్రేక్ గేర్లు చూద్దాం.
వచ్చేసి ఆటోమేటిక్గా మూడు గేర్లు ఉంటాయి. స్పీడు, హై స్పీడ్ గేర్లు ఉంటాయి. ఫస్ట్, సెకండు, థర్డు అని మూడు గేర్లు ఉంటాయి. ఇది మన దుక్కి ఫస్ట్ సాల్ అప్పుడేమో సెకండ్ గేర్ వేసుకొని కొట్టుకోవాలి, సెకండ్ సాల్ అప్పుడేమో థర్డ్ గేర్ వేసుకొని కొట్టుకోవాలి. ఇక దీన్ని బట్టి మనం ఏ విధంగా మూవ్ చేసుకోవాలి అని అంటే ఇది క్లచ్ ఉంటుంది. క్లచ్ బట్టి గేర్ వేసుకొని ఆర్పిఎం ఎక్సలేటర్ పెట్టుకొని బండి స్టార్ట్ చేసిన తర్వాత మూవ్ చేసుకోవాలి ఉంటుంది. మూవ్ చేసుకున్న తర్వాత మనం సాలు ఎక్కువ తక్కువ పెట్టుకోవడానికి బండిని ఆఫ్ చేసి రూటర్ నా గేర్ అనేది ఒకటి ఉంటుంది. ఈ రూటర్ గేర్ అనేది వేసుకొని అప్పుడు మనం బండిని మూవ్ చేయాల్సి వస్తుంది. బండి మూవ్ చేసిన దాని ప్రకారం సాలు ఏ విధంగా వస్తుందో దాన్ని చూసుకొని మనం బండిని నడుపుకోవాలి. ఇది ఈ బండి అనేది మనకు దిగుబాటు పొలాలలో కానీ మనకు సౌడు భూములలో కానీ దున్నుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీని ప్రకారంగా మనం ఈ బండి నడుపుకుంటే మన భూమి చదును అనేది చాలా బాగా అవుతుంది.
సో ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేసుకోవాలంటే ముందైతే గేర్లు అన్నీ అయితే న్యూట్రల్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే మనం న్యూట్రల్ చేసి మనం స్టార్ట్ చేయడానికి అయితే రాడ్ చూడొచ్చు. మన సేమ్ ఎక్కువ జనరేటర్ లెక్కనే ఇది స్టార్ట్ చేసుడు. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేసి చూద్దాం. సో మనం అయితే వెనకాల వచ్చే దాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. దాని ఎక్సలేటర్ అది ఇది మొత్తం అయితే మనకి వీడియోలో చూద్దాం.
సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడొచ్చు, మనకు ఆ tiller కొట్టిన తర్వాతనైతే భూమి కూడా ఎట్లా అవుతుంది అనేది. సో మంచిగా నీట్గానే అయితే వస్తుంది.
సో ఫ్రెండ్స్ మనం చూస్తున్నాం ఇక్కడనైతే ఇవైతే మనకి ఇక్కడ కనిపించేది అయితే బ్రేకులు. ఈ వన్ సైడ్ ఎటు సైడ్ తిరగాలంటే అటు సైడ్ ఆ బ్రేకులతో అయితే అడ్జస్ట్ చేయొచ్చు. అటు సైడ్ ఆపోజిట్ కనిపించేది అయితే అటు సైడ్ టైర్ బ్రేకు. సో ఇది ఇదైతే మనకు అడ్జస్టింగ్ అంటే మనకు పీటీఓ కింద అంటే రూటర్ ఎంత తిరగాలనేది చెప్పి బ్లేడ్లు ఎంత ఆనాలి, ఎంత లోతులో దింపాలనేది అయితే మనకు దానికోసం అయితే అడ్జస్ట్ చేయడానికి అయితే ఉంటుంది. సో దీని డీజిల్ మన మైలేజ్ వచ్చేసి అయితే మనం పది లీటర్ల డీజిల్ పోస్తేనైతే ఒక ఎకరం అయితే మనకైతే ఇది కొడుతుంది. అదేవిధంగా మనం దీంతో మొత్తం ఒక పొలం మొత్తం నాటుకు అయ్యే వరకు మూడు సార్లు అయితే ఒక ఎకరాన్ని అయితే కొట్టాల్సి ఉంటుంది. సో ఇదైతే మనం ఖచ్చితంగా రేడియేటర్లో అయితే వాటర్ అయితే పోసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూశారుగా ఇప్పటిదాకానైతే మనకైతే మన ముందైతే ఇదైతే పొలం అయితే కొట్టేసింది. సో దీన్ని ఎంత అంటే ఎలాంటి ప్లేస్లో వాడతారంటే ఎక్కువ ట్రాక్టర్లు పోయినా కూడా దిగబడతాయి చూసారా, అలాంటి లొకేషన్లో అయితే ఈ దీంతోనైతే మనం పొలానికైతే అంటే పొలం దున్నడం అయితే జరుగుతుంది. సో దీని హార్స్ పవర్ వచ్చేసి అయితే fifteen H P fifteen one five హెచ్పితోనైతే ఇదైతే రన్ అవుతుంది. సో డీజిల్ వచ్చేసి అయితే ఒక ఎంత
పది లీటర్లు ఎకరం.
పది లీటర్లు డీజిల్ పోస్తేనైతే ఒక ఎకరం అయితే మొత్తం పొలం కొట్టేస్తుంది. అదేవిధంగా మనం పొలం నాటుకు సరిపోయేటట్టు కొట్టాలంటే ఖచ్చితంగా మూడు సార్లు అయితే దీంతోనైతే కొట్టాలి. ఇక్కడ మనం ఆల్రెడీ కూడా వచ్చి బ్యాక్గ్రౌండ్లో అంటే ఆల్మోస్ట్ ట్రాక్టర్ కన్నా ఇంకా నీట్గానే అయితే వచ్చింది. ఎందుకంటే మళ్ళీ ఇది రన్నింగ్ చేయాలంటే ఖచ్చితంగా వెనకాల సీటు కూర్చోడానికి అయితే సీటు ఉండదు. సో ఇది ఆపరేట్ చేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా నిల్చొని మొత్తం ప్రతి ఒక్క లైన్కి అయితే ఖచ్చితంగా తిరగాల్సి ఉంటుంది. సో కానీ ఇది మెయింటైన్ చేయాలంటే మాత్రం చాలా కష్టం. అంటే అలవాటు ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీ, కానీ ఈయనైతే చాలా ఎట్లా అంటే ఒక విధంగా చూసుకుంటేనైతే ఘోరం కష్టపడతాడు. అంటే దీని వెనకాల ప్రతి ఒక్క సాలికి తిరగాలంటే కూడా మరీ కష్టం. మనం అంటే ఒక్కసారి అటు ఇటు రావచ్చు, కానీ ఈయన ప్రతి ఒక్క దానికి వెనకాల ఉండి చూసుకుంటూ దింపుకుంటూ ఉండాలి. ఇక్కడ మీరు అడ్జస్టింగ్ కూడా చూసారుగా ఇంతకుముందు, మన కింద బ్లేడ్లు ఎంత లోతులో ఉండాలనేది కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం కుమార్ని అడిగి తెలుసుకుందాం, అంటే దీన్ని ఎప్పటి నుంచి వెళ్ళి నడిపిస్తుండు అదైతే మనం అడుగుదాం. సో చెప్పు కుమార్, ఇది ఎప్పటి నుంచి నడిపిస్తున్నాను?
ఇది గత ఎనిమిది సంవత్సరాల నుంచి నడిపిస్తున్నా, ఎనిమిది సంవత్సరాల నుంచి నడిపిస్తున్నా బండి.
ఎనిమిది సంవత్సరాల.
ఇది కొనుక్కోవడానికి కారణం ఏంటంటే నా పొలంలో ట్రాక్టర్ లేకపోవడానికి కారణం.
అంటే నీకు స్టార్టింగ్ నడిపినప్పుడు ఏమన్నా వెయిట్ అనిపించిందా, ఇబ్బంది అనిపించిందా?
ఏ వెయిట్ ఏం అనిపించలేదు, ఎందుకంటే మనం చేసే వర్క్ హార్డ్ వర్క్ కాబట్టి మనకు ఆటోమేటిక్గా డ్రైవింగ్ ఫీల్డ్ ఉన్నాం కాబట్టి.
అంటే అంటే మీరు చెప్పేది ఎట్లున్నదంటే మీరు హార్డ్ వర్క్ అయినా కూడా నేను చాలా ఇష్టంగా చేసుకుంటా అనే విధంగానైతే మీరు చెప్తున్నారు.
అవును
సో ఇది ఇంత హార్డ్ ఉన్నా కూడా మీరు అంత హ్యాపీగా దాన్ని మెయింటెనెన్స్ చేసుకుంటూనే అయితే నడిపిస్తున్నారు కదా.
అవును.
సో ఎప్పుడైనా ఇబ్బంది కలిగిందా అంటే మెకా అంటే రిపేర్ కానీ ఏదైనా వచ్చిందా?
ఆల్మోస్ట్ ఏమైనా రిపేర్ అయితే నేనే చేసుకుంటా.
ఇది కూడా ఇంకా బెటరే, అంటే మీరే రిపేర్ చేసుకోవడం అది కూడా బెటరే.
నేనే రిపేర్ చేసుకుంటా, చిన్న చిన్న రిపేర్లు అన్నీ నేనే చేసుకుంటా.
పెద్ద ఇంజన్ వర్క్ అంటే మెకానిక్ రావాలి, చేయాలి. మిగతా వర్క్ ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు.
అంటే ఎప్పుడైనా వచ్చిందా ఇంజన్ వర్క్ ఇట్లా? ఓకే, ఇప్పుడైతే మంచిగా మెయింటెనెన్స్ అవుతుంది అంటావు.
ఇప్పుడైతే ఇప్పటివరకు అయితే మంచిగా మెయింటెనెన్స్ అవుతుంది, ఏం రిపేర్స్ అయితే ఏం లేవు.
అంటే ఇది ఒకరి నీకు ఒక్కరికి వస్తుందా డ్రైవింగ్, ఎవరికైనా వస్తుందా?
ఇంకా ఉన్నాయి, మన ఊర్లో చాలా మంది ఉన్నారు డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు. గత కొన్ని పది సంవత్సరాల కింద
అంటే ఇప్పుడు మొత్తం ఈ పొలం మొత్తం మీది మొత్తం నువ్వే డ్రైవ్ చేస్తావా?
నేను ఒక్క నేను ఒక్కనే డ్రైవ్ చేసుకుంటా, నా మందం నేను కొట్టుకుంటా, బండి పక్క పెట్టుకుంటా.
సో మనకు ఇక్కడ కుమార్ చెప్పేది ఏంటంటే ఈయన వరకు ఈయన పొలం మీద కొట్టుకొని బండి అయితే పక్కకు పెట్టుకుంటా అంటుండ. అంటే ఎందుకంటే ఈయన వరకు నడిపించుకోవడానికే అది ఒక గ్రేట్ అన్నట్టు, ఎందుకంటే అంతా కూడా ఆయననే నడిపించుకోడు, అంటే ఒక్కడే నడిపించుకుంటాడు. సో ఇంకా మనకి ఎప్పుడైనా వీల్స్ ఇదేమన్నా ప్రాబ్లం వచ్చిందా కొత్త ఇట్లా ఏమన్నా బండితో నచ్చినాయనా?
వీల్స్ వీల్స్ బండితో వచ్చిన వీల్స్ ఇప్పటివరకు ఏం ప్రాబ్లం లేదు.
సో ఇవైతే బండితో నచ్చిన వీల్సే. కానీ ఇక్కడ ఇంతకుముందు వాటర్ పోసే ఇది ఏంటిది, రేడియేటరా?
రేడియేటర్ కూలింగ్ కొరకు, ఇంజన్ కూలింగ్ కొరకు రేడియేటర్లో వాటర్ పోస్తే కూల్ అవుతుంది.
సో సో
ఎందుకంటే ఊకే రన్ చేసి ఉంటుంది కాబట్టి హీట్ అవుతుంది ఇంజన్. ఇంజన్ హీట్ కావడం వల్ల తాపు ఒకసారి ఒక గంటకు ఒకసారి వాటర్ పోయడం వల్ల ఇంజన్ కూల్ అవుతుంది.
సో మన గంటకు ఒకసారి అయితే కొంచెం బండి బాగా రన్నింగ్లో ఉంటుంది కాబట్టి హీటు పోవడానికి అయితే మన రేడియేటర్ అనేది వాటర్ అయితే పోసుకోవాలి. సో ఇది మన tiller, power tiller, power టిల్లరేనా, Power tiller.
Power tiller.
So ఇదైతే నాకైతే బాగా నచ్చింది. అంటే చూస్తే అలకగా కనిపిస్తుంది కానీ నడిపేటోళ్ళు కొంచెం బాగా రిస్కే ఉంటుంది. సో ఈయనైతే గ్రేట్ అని చెప్పుకోవాలి మనం.